అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది సహోదరులు అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, అఫ్రోజ్ భాయ్, ముస్లింలు కానివారు ఎవరైనా, మన హిందూ సోదరులైనా క్రైస్తవ సోదరులైనా ఎవరైనా మనకి ఇఫ్తార్ సమయంలో ఆహారం ఇస్తే, అంటే టిఫిన్ లేదా ఏదైనా ఆహారం ఇస్తే దాన్ని మనం తినవచ్చా? అలా తినడం ఒకవేళ ఏమైనా పాపం అవుతుందా అని ప్రశ్నించడం జరిగింది. సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం యొక్క ధర్మంలో అల్లా తబారకుతాలా ముస్లిమేతరులతో కూడా మంచిగా ప్రవర్తించమని ఖురానే మజీదులో తెలియజేశాడు. ఇక ఆహారం విషయంకి వచ్చేసరికి ఖురానే మజీదులో అల్లా అంటాడు, ఓ విశ్వాసులారా, మీరు పరిశుద్ధమైన ఆహారము మాత్రమే భుజించండి అంటాడు. అధర్మమైన ఆహారం తినకండి అని ఖురానే మజీదులో అల్లా తబారకుతాలా తెలియజేయడం జరిగింది. ఇప్పుడు అధర్మమైన ఆహారం అని అల్లా తబారకుతాలా తెలియజేశాడు. కానీ ముస్లిమేతరులు ఇచ్చే ఆహారం, హిందువులు ఇచ్చే ఆహారం, క్రైస్తవులు ఇచ్చే ఆహారం తినకండి అని చెప్పలేదండి అల్లా. అధర్మమైన మార్గంలో సంపాదించేటువంటి సంపాదన, అధర్మమైన మార్గంలో వచ్చేటువంటి ఆహారం మీరు తినకండి అన్నాడు. అంతే. ముస్లిమేతరులు చేసుకునే పెళ్ళిళ్ళలో వెళ్తూ ఉంటాం మనం, వారి శుభకార్యాలలో మనం పాల్గొంటూ ఉంటాం. అలాగే వారు కూడా మన శుభకార్యాలకి వస్తూ ఉంటారు, మన యొక్క వివాహాలలో కూడా పాల్గొంటూ ఉంటారు. సోదరులారా, సోదరీమణులారా, ఎలాగైతే వారు మన వివాహాలలో శుభకార్యాలలో, మనం వాళ్ళ వివాహాలలో శుభకార్యాలలో వెళ్ళి తినడం తప్పు కాదో, అలాగే ఇఫ్తార్ సమయంలో కూడా ముస్లింలు కానివారు, హిందూ సోదరులైనా క్రైస్తవ సోదరులైనా ఏదైతే ఆహారం ఇస్తారో దాన్ని తినడం కూడా తప్పు ఎంత మాత్రం కాదు, తినవచ్చు, ఎలాంటి అనుమానం కూడా లేదు. కాకపోతే వారి కోసం మనం కూడా అల్లాతో వేడుకోవాలి. అల్లా వారికి హిదాయత్ ఇవ్వాలని, అల్లా వారి కష్టాలు దూరం చేయాలని, వారు ఏ యొక్క మంచి ఆలోచనతో, మంచి సంకల్పంతో వాళ్ళు ఆహారం ఇస్తున్నారో వాళ్ళ మంచి సంకల్పాలని కూడా అల్లా నెరవేర్చాలని అల్లాతో మనం దువా చేయాలి. అల్లా తబారకుతాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ప్రతి ముస్లిం యొక్క హృదయంలో ఉండే ఒక కోరిక ఏమిటి అంటే, ఎప్పటికైనా కాబతుల్లా చూడాలని, ప్రవక్త వారు పుట్టినటువంటి ఆ ప్రదేశాలను సందర్శించాలని, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమైన ప్రదేశాల గురించి తెలుసుకోవాలని. అందుకోసమే ఇన్షాల్లా రంజాన్ తర్వాత మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ ద్వారా ఒక ఉమ్రా గ్రూప్ బయలుదేరుతుంది. మీలో ఎవరైనా రంజాన్ తర్వాత మాతో ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్స్కు కాంటాక్ట్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మీ అందరితో విన్నపం ఏమిటంటే, కేవలం రమజాన్ నెలలో మాత్రమే లేదా ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోస్ ఉంటే మాత్రమే మనం ఇస్లామిక్ ఛానల్ని ఫాలో అవడం అనేది చేస్తూ ఉంటాం. కానీ మనం ఎప్పుడైతే ఇస్లాంని బాగా తెలుసుకోవాలి, బాగా నేర్చుకోవాలి, ఇస్లాం ప్రకారంగా ఆచరించాలి అనుకుంటామో అప్పుడు మనం కంటిన్యూగా ఒక ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే, వారితో మన సంబంధాన్ని దృఢపరుచుకుంటే అప్పుడు మనకి ఇస్లాం మీద బాగా అవగాహన వస్తుంది. అదేవిధంగా ఇస్లాం మీద ఇంకా ఆచరించడానికి అవకాశం కూడా మనకు లభిస్తుంది. దానికోసమే మీ అందరితో నా యొక్క విన్నపం ఏమిటంటే, మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ని కేవలం రంజాన్లోనే కాకుండా ఇతర నెలల్లో కూడా ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మాకు కూడా బాగా దగ్గర అవుతారు. మీకు ఇస్లాం గురించి ఏ అనుమానాలున్నా మాతో మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మాట్లాడి అడిగి తెలుసుకోవచ్చు. జజాకుముల్లాహు ఖైరా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.